అందరికీ నమస్కారం. వార్తలు విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ఈనాడు దినపత్రిక నుండి విషయాన్ని తెలుసుకుందాం. చదువుల తల్లికి స్వస్తి అంటూ ఈనాడు బ్యానర్ ఐటమ్గా రాశారు. ఆంధ్ర యూనివర్సిటీలో వీసీగా కొనసాగుతున్నటువంటి ప్రసాద్ రెడ్డి అరాచకాలు అంతా ఇంతా కాదు అంటూ గత ఐదేళ్లగా వైసీపీ కార్యకర్తగా మారారు అంటూ ప్రధానంగా వీళ్ళు ఒక వార్తని రాశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయానికి విముక్తి కలిగింది. వర్సిటీలో ఆచార్యులు, ఉద్యోగులు, విద్యార్థులు స్వేచ్ఛ లభించింది. గత ఐదేళ్ల వైకాపా పాలనలో వీసీ ప్రసాద్ రెడ్డి ఇష్టారాజ్యంగా వ్యవహరించారు అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారనమాట. ప్రతి ఒక్కరూ ఇబ్బందులు ఎదుర్కొన్నారు అంటూ వీళ్ళు ప్రధానంగా ఒక వార్తను రాశారు. వీసీ రిజిస్ట్రార్ దిగిపోవాలని నిరసనలు, ప్రసాద్ రెడ్డి తీసుకున్న వివాదాస్పదమైన నిర్ణయాలు సీనియర్లు, ఆచార్యులు, అతిథి అధ్యాపకులు తీవ్ర నష్టాన్ని కలిగించింది అంటూ ఒక వార్తని వీళ్ళు రాసుకొచ్చారు. తొంభై ఐదేళ్ల కీర్తి ఐదేళ్లలో నాశనం చేసిన వీసీ అంటూ వీసీ ప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో ఐదేళ్లు వైస్ ఛాన్సలర్గా విధులు నిర్వహించారు. అయితే ఈ ఐదేళ్లలో ఆయన పరిపాలనలో తొంభై ఐదేళ్ల చరిత్రను వెనక్కి చేసేశారు అంటూ వీళ్ళు చెప్పుకొచ్చారు. ఇక వందనం అభివందనం అంటూ మరొక వార్తని వీళ్ళు ప్రధానంగా హైలైట్ చేశారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసరావు నిన్న విజయవాడలో ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేస్తే ఆ ఫోటోను వేస్తూ వీళ్ళు ఒక వార్తని ప్రధానంగా రాశారు. మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించి పార్టీ శ్రేణులు అభినందనం చేస్తున్న పల్లా శ్రీనివాసరావు అంటే గాజువాక ఎమ్మెల్యే, ఈయనకి ఈ పదవిని ఇచ్చారు చంద్రబాబు నాయుడు. ఇక గాడి తప్పిన శాంతి భద్రతలు, పోలీస్ కమిషనర్ రవిశంకర్ బదిలీ, వైకాపా నేతల కనుసైగల్లో నడిచిన పోలీస్ స్టేషన్లు, గంజాయిపై ఉక్కుపాదం మోపడంలో విఫలం, మీడియాపై కేసులకు అత్యుత్సాహం, ప్రశాంతత కరువయ్యే అంటూ ఇక్కడ నుంచి పోలీస్ కమిషనర్గా విధులు నిర్వహించిన రవిశంకర్ అయ్యన్నార్ను ప్రభుత్వం బదిలీ చేసింది. నిన్న రాత్రి బదిలీ చేసిన వార్తను వీళ్ళు ప్రధానంగా రాస్తూ ఆయన ఉన్న టైంలో ఏం జరిగింది అన్నది ఒక చిన్న విశ్లేషణగా వాళ్ళు రాశారు. Visakha city police commissioner Ravishankar బదిలీ అయ్యారు. సిఐడి విభాగం అడిషనల్ డిఐజీగా ఆయన్ను నియమిస్తూ శుక్రవారం ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. రవిశంకర్ స్థానంలో శంఖబ్రత బాగ్చిని నియమించింది. గత ఏడాది సెప్టెంబర్ నెలలో రవిశంకర్ సిపిగా బాధ్యతలు చేపట్టారు. తొమ్మిది నెలల కాల వ్యవధిలో విశాఖ నగరంపై తనదైన ముద్ర వేయలేకపోయారన్న విమర్శలున్నాయి. ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు అరెస్టు సమయంలో శాంతియుతంగా ర్యాలీలపైన కర్కశంగా వ్యవహరించారన్న ఆరోపణలు ఉన్నాయంటూ ఈనాడు దినపత్రిక ప్రధానంగా ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక నూతన సిపిగా శంఖబ్రత బాగ్చి అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. విద్యార్థిని ఆత్మహత్య కేసులో ప్రత్యేక అధికారిగా గతంలో నియామకం. నగర పోలీస్ కమిషనర్గా అదనపు డీజీ శంఖబ్రత బాగ్చిని నియమితులయ్యారు. గత ఏడాది ఒక విద్యార్థి ఆత్మహత్య కేసు విషయంలో ప్రభుత్వం ఆయన్ని నియమించింది. దీంతో నగరానికి వచ్చిన ఆయన దర్యాప్తు లోపాలను ఎత్తి చూపడంతో నాలుగవ పట్ల పోలీస్ స్టేషన్ సిఐని విఆర్కు పంపించారు. ఆ సమయంలో త్రివిక్రమవర్మ నగర పోలీస్ కమిషనర్గా, విద్యాసాగర్ నగర విద్యాసాగర్ నాయుడు డీసీపీ టూగా ఇక్కడ విధులు నిర్వహించారు. ఆయన ఇచ్చిన నివేదికతో డీసీపీ సిపిలను ప్రభుత్వం బదిలీ చేసింది అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. విధి నిర్వహణలో ముక్కుసూటిగా ఉన్నటువంటి ఈయన్ను విశాఖ నగర పోలీస్ కమిషనర్గా నియమిస్తే విశాఖ నగరం ప్రశాంతతగా ఉంటుంది అన్న యాంగిల్లో వీళ్ళు ఒక వార్తని ప్రధానంగా రాశారు. ఇది ఈనాడు దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తలు విశ్లేషణ కార్యక్రమం. ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఈరోజు వచ్చే విషయాల్ని మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేడు స్పీకర్ అయ్యన్న పాత్రుడు రాక అంటూ Visakhapatnam అయ్యన్న పాత్రుడు వస్తున్నాడు వస్తున్నారు అన్నది ప్రధానంగా ఈ వార్త సారాంశం. చింతకాయల అయ్యన్న పాత్రుడు శిఖర శనివారం నగరానికి రానున్నారు. సభాపతిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా జిల్లాకు వస్తుండటంతో ఘన స్వాగతం పలికేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆయన శనివారం ఉదయం గన్నవరం విమానాశ్రయం నుంచి బయలుదేరి Visakhapatnam చేరుకుంటారు. Visakhapatnam ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా దస్పల్లా హోటల్కు వెళతారు. అక్కడ ఆయన నగర ప్రముఖులు, అధికారులు, టీడీపీ నాయకులు కలవనున్నారు. మధ్యాహ్నం భోజనం చేసిన తరువాత అనకాపల్లి వెళ్లి నూకాంబిక అమ్మవారిని దర్శించుకుంటారు. అక్కడ నుంచి నర్సీపట్నం ఆయన పయనమవుతారు అన్నది వార్త సారాంశంగా వీళ్ళు రాశారు. ఇక టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా బాధ్యతల స్వీకరణ. తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు మంగళగిరి కేంద్ర కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. నారా లోకేష్ తో పాటు పలువురు మంత్రులు, శాసనసభ్యులు హాజరై పల్లా శ్రీనివాసరావుకు అభినందనలు తెలిపారు. ఇక ఇందాక మనం వేరే దినపత్రికల్లో చెప్పుకున్నట్టే ఇక్కడ రవిశంకర్ అయ్యన్నార్ బదిలీ అయ్యి శంఖబ్రత బాగ్చి Visakhapatnam కమిషనర్గా వచ్చారు అన్నది ఇక వీళ్ళు ఒక వార్తను రాశారు. ఇక వీరు కూడా మెయిన్ ఐటమ్గా ఏయూవీసీ అవుట్, రిజిస్టర్ జామ్స్ కూడా, విద్యార్థి అధ్యాపక సంఘాల ఆందోళనతో ఎట్టకేలకు రాజీనామా అంటూ ఒక వార్తను రాశారు. ఇక్కడ ఏసీ రిజిస్టర్ రాజీనామా చేయడంతో క్యాంపస్లో కేక్ కట్ చేస్తున్న విద్యార్థులు అంటూ ఒక ఫోటోను పెట్టి వీళ్ళు చూపిస్తూ ఒకటి రాశారు. ఏయూని భ్రష్టు పట్టించారు అంటూ గంటా శ్రీనివాసరావు ఆయన ఎక్స్ వేదికగా రాసుకున్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం vice chancellor professor G V D Prasad Reddy, ఆయన అనుంగ శిష్యుడు రిజిస్ట్రార్ జేమ్స్ స్టెఫెన్లు శుక్రవారం తమ పదవులకు రాజీనామాలు చేశారు. వర్సిటీలో నిరసన దీక్షలు కొనసాగుతున్నాయి. ప్రసాద్ రెడ్డి, జేమ్స్ స్టీఫెన్లు తొలగించాలంటూ ఏయూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో విద్యార్థి సంఘాలు ప్రతినిధులు, గెస్ట్ ఫ్యాకల్టీ ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అంటూ ఒక వార్తని నిన్న అక్కడ జరిగినటువంటి కార్యక్రమాల్లో వీళ్ళు రాశారు. ఇక బదిలీల కోసం రెవెన్యూలో ఎదురుచూపులు అంటూ మరొక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. బదిలీలు అంటే కామన్గా బదిలీలు అవుతుంటాయి కదా, ఆ బదిలీల్లో ఎదురుచూపులు అన్నది ఒకటి వీళ్ళు ప్రధానంగా రాశారు. ఎన్నికల నేపథ్యంలో బదిలీలపై వెళ్లిన వారంతా త్వరలో వెనక్కి. ఉమ్మడి విశాఖ జిల్లా ప్రతిపాదికగా పోస్టింగ్లు ఇవ్వాలన్నది వినతి. నగర శివార్లో తహసీల్దార్ల పోస్టులకు గిరాకీ. ప్రభుత్వం మారిన నేపథ్యంలో బదిలీల కోసం అధికారులు ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా తహసీల్దార్ కేడర్లో త్వరలో బదిలీలు జరగనున్న ఎన్నికల సమయంలో జిల్లాలో పనిచేస్తున్న తహసీల్దార్లు ఇతర జిల్లాలకు వెళ్లారు. ఇతర జిల్లాల నుంచి ఇక్కడికి వస్తారు. ఎన్నికల ప్రక్రియ ముగిసిన వెంటనే ప్రభుత్వం తహసీల్దార్లు గతంలో పనిచేసిన జిల్లాలకు పంపుతుంటారు. ఇది ఈ వార్త వీళ్ళు ఇలాగ రాశారు. ఇక గేమింగ్ డేంజర్ అంటూ మరొక వార్తని వీళ్ళు ప్రధానంగా పిల్లలు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు, చెడిపోతున్నారు అన్న వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. గంటల తరబడి ఆన్లైన్లో గేమ్స్ ఆడుతున్న విద్యార్థులు, యువతి యువకులు బానిసలుగా మారుతున్న వైనం, ఎవరితోని కలవకపోవడం, గందరగోళం, తిండ్రి నిద్ర తగ్గడం వంటి లక్షణాలు కనిపిస్తే తల్లిదండ్రులు అప్రమత్తం కావాల్సిందే. అలాగే వదిలేస్తే ప్రమాదం. కౌన్సిలింగ్ కు మందులతో సాధారణ స్థితికి తీసుకురావచ్చంటున్న మానసిక వైద్య నిపుణులు. నగర పరిధిలోని తాటిచెట్ల ప్రాంతానికి చెందిన పదమూడు సంవత్సరాల విద్యార్థి కొద్ది రోజుల నుంచి ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నాడు. రోజుకు పది గంటల పైబడి ఆడుతుండడంతో బయటకు వెళ్లేందుకు ఇష్టపోకపోవడం, పాఠశాలకు వెళ్ళకపోవడం, ఇంట్లో గదికే పరిమితం అవ్వడం వంటివి తల్లిదండ్రులు చుట్టుపక్కల వాళ్ల సలహాలతో మానసిక వైద్య నిపుణులకు సంప్రదించారు. పరీక్షల వైద్యులు ఆన్లైన్ గేమ్స్ డిజార్డర్ బాధపడుతున్నట్లు తేల్చేశారు అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. ఇక టోల్ ఛార్జీలు వసూళ్లు నిలిపివేత. అగనంపూడి టోల్ గేటు ఎత్తివేసే నేపథ్యంలో ఆర్టీసీ Visakhapatnam రీజనల్ నిర్ణయం. అనకాపల్లికి ఐదు నుంచి పది రూపాయల వరకు తగ్గనున్న ఛార్జీ. అగనంపూడి వద్ద టోల్ను ఎత్తివేయడంతో ఆర్టీసీ టోల్ ఛార్జీలు నిలిపేసింది. ఈ మేరకు ఆర్టీసీ Visakhapatnam రీజనల్ శుక్రవారం నిర్ణయం తీసుకుంది. Visakhapatnam నుంచి అనకాపల్లి, రాజమండ్రి తదితర ప్రాంతాలకు వెళ్లే బస్సు ప్రయాణికుల నుంచి ఆర్టీసీ టోల్ ఛార్జీ వసూలు చేసింది. ఆర్టీసీ పల్లె వెలుగు సర్వీసులో ప్రయాణించే వారికి ఐదు నుంచి పది రూపాయలు, ఎక్స్ప్రెస్ మెట్రో సర్వీసుల ప్రయాణికులు ఏడు రూపాయలు, సూపర్ లగ్జరీ అల్ట్రా సర్వీసులకు Garuda plus Amaravati night ride వంటి సర్వీసుల ప్రయాణికుల నుంచి పది రూపాయల చొప్పున టోల్ వసూలు చేసేది. ఇక శుక్రవారం నుంచి టోల్ అక్కడ లేకపోవడంతో దీన్ని కూడా వీళ్ళు కట్ చేశారు అన్నది ఒక సారాంశంగా రాశారు. ఇది ఈ రోజు వార్తలు విశ్లేషణ కార్యక్రమం. రేపు ఇదే కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ శివప్రసాద్.